హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈరోజు మా ఇంట్లో చేపల కర్రీ చేశారు. అది చింతకాయ వేసి కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, మీతో కూడా షేర్ చేసుకుందాం రెసిపీ అని వీడియో తీసాం. మా అమ్మ చేస్తుంటే మా నాన్న చేపలు తీసుకొచ్చాడు. అదిగో క్లీన్ చేస్తుంది మా అమ్మ. పాపం అది చేయడానికి ఎంత కష్టపడుతుందో చూడండి. చక్క తలకాయ, లోపల ఉన్న పేగులు అవన్నీ తీసేసి తొక్క తీస్తుంది చేపకి. అలా అన్ని చేపలకి స్కిన్ రిమూవ్ చేసి లోపల పేగులు లాగేసి తోక కట్ చేసి నీట్గా క్లీన్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. అది రా సాల్ట్, మేము అదే యూజ్ చేస్తాం వాష్ చేయడానికి కర్రీస్లోకి గట్టా, హెల్త్కి మంచిదని. సాల్ట్తో ఒకసారి వాష్ చేసుకొని మొత్తం బ్లడ్ అదంతా క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకోసారి వాటర్ వేసుకొని వాటర్తో క్లీన్ చేసుకొని ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఉంటాయి కదా అవన్నీ తీసేసి పక్కన పెట్టుకొని పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఒకసారి తిప్పు తిప్పుకొని మిక్సీలో మూత తీసి చింతకాయ ముక్కలు వేసి మళ్ళీ మూత పెట్టుకొని పేస్ట్ చేసుకుని అది పక్కన పెట్టుకొని చేప ముక్కలన్నీ దేంట్లో అయితే వండుకుంటామో ఆ పాత్రలో వేసుకొని మొత్తం నీట్గా పెట్టుకొని పైన పేస్ట్ ఉంది కదా, పేస్ట్ యాడ్ చేసి టామరిన్ పేస్ట్ మొత్తం ముక్కల పైన స్ప్రెడ్ చేసుకుని గ్యాస్ వెలిగించి ఆయిల్ ఆయిల్ వేసుకుని పైన తగినంత, అది పసుపు తగినంత, సాల్ట్ రా సాల్ట్ అది హెల్త్కి మంచిదని చెప్పా కదా, సాల్ట్ కూడా తగినంత వేసుకొని కారం ముందు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం చూసుకొని మన టేస్ట్కి తగినంత వేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని కలిపి కలిపి కాసేపు అలా మగ్గబెట్టి కొంతసేపు మిక్స్ చేసుకుంటూ అలా ఉండాలి. మీరు దాంతో చేసుకున్నా పర్లేదు, డైరెక్ట్ తిప్పుకున్నా పర్లేదు, తిప్పుతూ ఉండాలి కాసేపు.
అలా.
ఐదు నిమిషాలు అయ్యాక వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని తిప్పుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఓ పదిహేను నిమిషాల తర్వాత ఉడికిపోద్ది. ఆయిల్ పైకి తేరాక చేపల కూర రెడీ.